ప్రభువును రక్షకుడైన యేసయ్య నామములో మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు. ఇప్పుడు యెరూషలేము యాత్రలో బస్సులో ఉన్నాము. సియోను కొండకి ఈ బస్సు వెళ్తుంది. ఈ బస్సు వెళ్తుండగా నేను బయట వీడియో తీస్తూ ఉన్నాను. ఇదిగో మనకు కనిపిస్తూ ఉన్నదంతా కూడా కిద్రోను వాగు. ఆ కిద్రోను వాగు ఈ బస్సు అయితే చాలా స్పీడ్గా వెళ్తుంది. ఇది సియోను కొండ మీద ఉన్నటువంటి ఇల్లులు. ఇవన్నీ కూడా సియోను కొండ మీద ఉన్న ఇల్లులు. చూడండి ఎంత ధన్యులో వాళ్ళు కదా. ఇక్కడ సియోను కొండ మీద ఉన్నటువంటి ఇల్లులు. అది చూసినట్లయితే అదంతా కూడా అరణ్య ప్రదేశం. అది దావీదు గారు అనేక సార్లు దుఃఖపడుతూ ఈ అరణ్యములోకి వెళ్ళినట్లుగా మనము వాక్యములో గమనిస్తూ ఉంటాం. కాబట్టి ఆ కొండలు, లోయలు, గుట్టలు కలిగిన దేశం ఇది. పవిత్రమైన దేశం, పరిశుద్ధమైన దేశం, పరిశుద్ధమైన పట్టణం యెరూషలేము ప్రాంతంలో ఇప్పుడు మనము ఉన్నాం. మొట్టమొదటగా దేవుని మందిరం యెరూషలేములో ఇదిగో ఈ ప్రాంతంలోనే దేవుని మందిరం కట్టబడింది. ఆ ప్రాంతాన్ని ఇప్పుడు నేను మీకు చూపించబోతున్నాను. ఇప్పుడు మోరియా పర్వతంలో సొలొమోను గారు కట్టిన మందిరం కంటే ముందు ఇక్కడ మందిరం ఉంది. ఈ మందిరము గుడారంలో ఉండేది. ఈ మందిరం ఇది సియోను కొండ మీద. ఈ సియోను కొండ మీద నుంచి దావీదు గారు సియోను కోటలో ఉంటే ఇక్కడ దేవుని మందిరం గుడారంలో ఉండేది. ఆయన చూసినప్పుడల్లా బాధపడుతూ ఉండేవాడు. నేను చూస్తే కొండ మీద మంచి ఇంట్లో ఉన్నాను, నా దేవుని మందిరమేమో గుడారంలో ఉంది అని ఆయన మందిరాన్ని కట్టించాలని అనుకుంటాడు. కానీ దేవుడు అంటాడు, నీవద్దు, నీ కుమారుని ద్వారా నేను మందిరాన్ని కట్టించుకుంటానని చెప్పాడు. కనుక దావీదు గారు దేవుని మందిరానికి కావాల్సినటువంటి సామాగ్రి అంతా కూడా దాచిపెట్టాడు. అప్పుడు దావీదు గారికి దేవుడు ఒక దర్శనం ఇచ్చినప్పుడు మోరియా పర్వతం మీద కత్తి పట్టుకొని నిలబడుకున్నటువంటి దేవదూతను చూసి ఆ ప్రాంతాన్ని కొని అక్కడ దేవుని మందిరం కట్టాలని సొలొమోను గారికి దావీదు గారు చెప్తాడు. వెండి, బంగారం, నగలు, మరి కావాల్సినటువంటి వస్తువులు, కొయ్య అంతా కూడా దేవుని మందిరానికి సంబంధించి దావీదు గారు సిద్ధపరిచి సొలొమోను గారికి ఇచ్చిపెట్టాడు. కనుక ఆ ప్రాంతం అయితే ఇప్పుడు మనం వస్తుంది చూద్దాము. ఈ ఈ ప్రాంతంలోనే ఫస్ట్ దేవుని మందిరం యెరూషలేం ప్రాంతంలో. ఈ పక్కన కిద్రోను వాగు, ఇదిగో ఇక్కడే ఇక్కడ దేవుని మందిరం ఫస్ట్ మందిరం ఉండింది ఈ ప్రాంతంలో. పక్కనే కిద్రోను వాగు, ఈ చుట్టుపక్కల యాజకులు ఉండేవాళ్ళు. కాబట్టి ఇక్కడ మందిరం ఇప్పుడు ఎక్కడుంది? మోరియా పర్వతం మీద ఏడుపుల గోడ దగ్గర దేవుడు అక్కడ కట్టమని చెప్పి దేవుడు సలహా ఇచ్చాడు. కనుక అక్కడ మందిరం కట్టారు. ఇదిగో మనమైతే ఇప్పుడు మేడ గదిలోకి వచ్చేసాం.
నిజంగా చాలా చాలా ధన్యత. ఈ మేడగదిలోకి యేసయ్య మరణించి తిరిగి లేచి పునరుద్ధానుడై పరలోకం వెళ్ళిన తర్వాత శిష్యులు ఇంకా అనేక మంది స్త్రీలు పురుషులు ఇంచుమించు నూట ఇరవై మంది పది రోజుల పాటు ఇక్కడ ప్రార్థన చేశారు. ఇదే స్థలంలో ప్రార్థన చేశారు. నిజంగా స్థలంలోకి వెళ్ళడానికి, ఆ స్థలంలో ప్రార్థన చేయడానికి దేవుడిచ్చినటువంటి కృపను బట్టి దేవునికి మహిమ కలుగునుగాక. చాలామంది దేశ విదేశాల నుండి అనేక మంది ఈ ప్రాంతానికి వచ్చినప్పుడు ఇది చల్లగా చాలా కూల్గా ఈ మేడగది అయితే ఉంటుంది. అక్కడికి వెళ్ళినప్పుడు దేవుని వాక్యంలో అపోస్తుల కార్యం రెండవ అధ్యాయంలో రాయబడినటువంటి వాక్య ప్రకారంగా ఆ పరిశుద్ధాత్మ అనుభవాన్ని, ఆ పరిశుద్ధాత్మ దేవుని శక్తిని అనుభవించినట్లుగా ఆ అక్కడున్న మేమందరం కూడా కన్నీరు గార్చి ప్రార్థన చేసి దేవుని సన్నిధిని అనుభవించాం. మేమే కాకుండా ఈ వీడియో ద్వారా మీకు కూడా ఆ స్థలాన్ని చూపిస్తున్నాను. ఇదిగో ఈ ప్రాంతంలోనే పరిశుద్ధాత్మ దేవుడు దిగి వచ్చినటువంటి స్థలము ఈ స్థలం. ఇక్కడ శిష్యులు, యేసయ్య శిష్యులు పరిశుద్ధాత్మ కొరకు కనిపెడుతుండగా ఇక్కడ మొట్టమొదటిగా అన్య భాషలు మాట్లాడి అగ్ని నాలుకలు వలె విభాగించబడి వారి మీద వ్రాలగా వారు ఆత్మశక్తితో వారు ఆ రోజున పరిశుద్ధాత్మను అనుభవించారు. అక్కడికి పండగకు వచ్చినటువంటి అనేక మంది, ఆ పెంతెకోస్తు పండగకు వచ్చిన అనేక మంది ఏంటి ఇక్కడ గలబా జరుగుతుందని ఆ చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరూ కూడా వచ్చినప్పుడు వీళ్ళందరూ భాషల్లో మాట్లాడుతూ ఉన్నారు. ఎవరు సంబంధించిన భాష వాళ్ళు మాట్లాడుతుంటే వీళ్ళు జ్ఞానం లేని వాళ్ళు కదా, వీళ్ళు గలలీలు కదా, వీళ్ళేంటి మన భాషలో మాట్లాడుతున్నారు అని అనుకున్నారు. ఈరోజు నా భాషలో మాట్లాడుతున్నారు కానీ అర్థం కావట్లేదు. కాబట్టి ఆ భాష మాట్లాడినప్పుడు పక్కన వ్యక్తికి కూడా అర్థం అవ్వాలనేది దేవుని యొక్క వాక్యంలో రాయబడి ఉంది. కాబట్టి అర్థం కాని భాష అయితే దాన్ని మీరే మాట్లాడుకోవచ్చు, కానీ వేరే వాళ్ళ దగ్గర మాట్లాడకూడదని కూడా బైబిల్ వాక్యంలో ఉంది. కాబట్టి ఇక్కడ మనం గమనించినట్లయితే ఇక్కడ మేమందరం కూడా కలిసి దేవుణ్ణి ప్రార్థన చేసుకుంటున్నాం. దేవుని శక్తి కొరకు, దేవుని ఆత్మ కొరకు, దేవుడు ఈ స్థలానికి నడిపించినందుకు దేవునికి మహిమ చెల్లిస్తున్నాం. మా ప్రయాణం అంతట్లో దేవుడు తోడయుండి, మా బస్సు ప్రయాణం అంతట్లో దేవుడు తోడయుండి సురక్షితంగా నడిపించినందుకు దేవునికి స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఇది చాలా పెద్ద మందిరం. ఇక్కడ అప్పుడప్పుడు అపోస్తులు, దేవుని దేవుని బిడ్డలు ప్రార్థనలు, ఆల్ నైట్ ప్రేయర్స్ ఇక్కడ జరిగేది. మనం గమనించినట్లయితే స్థలం కానీ, కింద గచ్చు కానీ, పైన హైట్ కానీ ఇది చాలా చాలా పెద్దగా ఉంటుంది, చాలా వెడల్పుగా ఉంటుంది, చాలా చక్కగా ఉంటుంది. ఈ మందిరంలోకి దేవుడు మమ్మల్ని తీసుకొని వచ్చినందుకు దేవునికి మహిమ చెల్లిస్తూ ఉన్నాం. కానీ మేము వెళ్ళినటువంటి ఆ టైంలో మాకు ముందు ఒక గ్రూప్ వచ్చారు. ఒక గ్రూప్ వచ్చి వాళ్ళు వెళ్ళిపోయినారు. వెళ్ళిపోయిన తర్వాత చాలా గ్యాప్ వచ్చింది. మామూలుగా అక్కడ కూర్చొని ప్రార్థన చేసుకునే అంత ఆ స్థలం అయితే ఉండదు. అనేక మంది వస్తూ ఉంటారు, ప్రార్థనలు చేసుకుంటూ ఉంటారు. అందరూ వచ్చి కూడా వాళ్ళు గ్రూపులు గ్రూపులుగా కూర్చొని ప్రార్థన చేసుకుంటారు. ఏ దేశం వాళ్ళు ఆ దేశం నుండి వచ్చిన వాళ్ళందరూ చిన్న చిన్న గ్రూపులుగా ఏర్పడి ప్రార్థన చేసుకుంటారు. కానీ దేవుని మహాకృప ఏంటంటే మేము వెళ్ళిన టైంలో ఒక్కరు కూడా ఇక్కడికి రాలేదు. అందువలన మేము మేమే అందరం కూడా ఇంచుమించు నలభై తొమ్మిది మంది చక్కగా ఒక అరగంట గంట సేపు అక్కడ ప్రార్థన చేసుకునే దానికి దేవుడు కృపనిచ్చాడు. ఈ యొక్క ఛానల్ ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని ఒక లైక్ చేయండి. ఈ వీడియో కూడా అనేక మందికి చూడాలని నేను కోరుకుంటున్నాను. ఈ యొక్క దేవుని గురించి అనేక విషయాలు తెలియజేస్తున్నాను. కాబట్టి మీరు ఈ ఛానల్ని బలపరచాలని కోరుకుంటూ మరి ముగిస్తున్నాను. దేవునికి మహిమ కలుగును గాక. Praise the lord.